మాసంలో వచ్చేటటువంటి ఏకాదశి నాడు ఉత్న ఏకాదశి లేదా ప్రబోధన ఏకాదశి అంటారు శ్రీ మహావిష్ణువు ఆషాఢ మాసంలో మొదలు పెడతాడు ఆ నిద్ర పైకి చేస్తున్న పూజ కాదు లోపల భక్తిని లెక్కలోకి తీసుకుంటాడు దక్షిణాయ ఉపాసన కాలం కాదు భగవంతుని మీద భక్తి ఉంటే పూజ చెయ్యకుండా ఉండలేదు కేవలం పూజ ఒక్కటే చేస్తే భక్తి అని చెప్పడము సాక్ష్యం అందుకే భక్తి కన్నా పై స్థాయిలో మానసిక భక్తి ఉంటుంది ఆ లోపల ఎంత ఎదుగుతుంది అన్నదాన్ని పరమేశ్వరుడు చూస్తూ చూడ్డానికి ఇక్కడ కన్నులు మూసి లోపలికి చూస్తాడు అది యోగ నిద్ర అది దక్షిణాయనంలో చూస్తాడు అటువంటి పరమాత్మ కార్తీక మాసంలో వచ్చేటటువంటి శుక్ల పక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి నాడు క్షీరసాగరంలోంచి లేచి ద్వాదశి తిథి నాటికి ఆయన తులసి బృందావనంలోకి వస్తాడు తప్పకుండా ఇది మాత్రం మీరు చెయ్యండి చెయ్యడం చేత మీరు ప్రత్యేకంగా కోరకపోయినా మీ మనసులో ఏదుంటుందో అది తీరుతుంది అని చెప్తాయి శాస్త్రం